దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది ఇప్పుడు. నిన్న అంటే మే 13న రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాయి. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే చాలా ఉద్రిక్త చోటు చేసుకోవడం మనం గమనించాం. అందుకే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ ఉంచారు. అలాగే కేంద్ర బలగాలు మోహరించాయి. అడుగడుగున వెళ్ళే ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు. ఎన్ని చేసినా కూడా ఉద్రిక్తలు తగ్గట్లేదు అక్కడ. దాడులు నివారించేందుకు రంగంలోకి కేంద్ర బలగాలు దిగాయి. నరసరావుపేటలో ఎమ్మెల్యే కాసు వచ్చేసి హౌస్ అరెస్ట్ చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి కూడా హౌస్ అరెస్ట్లో ఉన్నాడు.
మాచర్లలో అయితే భారీగా మోహరించారు పోలీసు బలగాలు. వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తున్నారు అన్నమాట. నేతలు పర్యటించకుండా ముందస్తుగా హౌస్ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పల్నాడులో చాలా కాలం తర్వాత మళ్ళీ ఫ్యాక్షన్ పంజా విప్పిందని చెప్పొచ్చు. గురజాల నియోజకవర్గంలో కానీ, అలాగే నరసరావుపేట నియోజకవర్గంలో కానీ, దాచేపల్లి నియోజకవర్గంలో అక్కడక్కడ కూడా చెదురుముదురు ఘటనలు చోటు చేసుకోవడం మనం చూసాం. అలాగే ఆళ్ళగడ్డలో కూడా పాత కక్షలు బొగ్గుమన్నాయి. అక్కడ కూడా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్పై అత్యాయత్నం జరిగింది. అర్ధరాత్రి నిఖిల్ను కారు ఢీకొట్టి కత్తులతో నరికి దుండగులు పరారయ్యారు. గతంలో ఏవి సుబ్బారెడ్డిపై చేసుకున్న నిఖిల్ అనమాట. ఇతను ఏవి సుబ్బారెడ్డి అనుచరులు దాడి చేసినట్టు చెప్తున్నాడు, నిఖిల్ చెప్తున్నాడు. మరి అవి అక్కడ దాడి చేస్తున్న ఘటనలు సీసీ ఫుటేజ్లో స్పష్టంగా క్లారిటీగా తెలుస్తూ ఉన్నాయి. అర్ధరాత్రి నిఖిల్ను కారుతో ఢీకొట్టడం అక్కడ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మీద దృష్టి పెట్టింది. ఎవరు ఎక్కడ చూసినా కూడా నలుగురు కూడుకున్న ప్రతి చోట ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ గురించి చేస్తూ ఉన్నారు అనమాట. ఇంకొకటి ఏంటంటే దేశంలో ఇప్పటి వరకు నమోదు కాని హైయెస్ట్ ఓటింగ్ శాతం మన ఆంధ్రప్రదేశ్లో నమోదైంది. లాస్ట్ ఇయర్ 80%, 80.3 ఎంతో నమోదైతే ఈసారి దాదాపు 83 వరకు 82 పాయింట్ సంథింగ్ నమోదైంది అనమాట. కొన్ని ప్రాంతాల్లో పిఠాపురం లాంటి ప్రాంతాల్లో అయితే 86, 87 కూడా అంటే అధికారికంగా ఇంకా చాలా చోట్ల అధికారికంగా రావట్లేదు. ఈసీ కూడా అధికారికంగా ప్రకటించలేదు చాలా చోట్ల. ఏదేమైనా కూడా మునుపెన్నడు జరగనంత విధంగా ఈసారి ఎలక్షన్స్ జరిగాయి. హైయెస్ట్ ఓటింగ్ అన్నమాట. మరి ఈ హైయెస్ట్ పర్సంటేజ్ పోలైన దానివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఇది వైఎస్ఆర్సీపీకి తమ సంక్షేమ పథకాలు మహిళలు కానీ వివిధ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు వెల్లివెత్తినట్టు వచ్చి ఓటెత్తాయని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ధీమాతో చెప్తా ఉంటే, అదే కూటమి అభ్యర్థులైతే అధికార పక్షం మీద వ్యతిరేకతతోటి కసిగా ఓటేశారని చెప్తా ఉన్నారు. నిజంగా అధికార పార్టీ మీద కసితో ఓటేసి ఈరోజు 83% వరకు పోలైందంటే అది మామూలు విషయం కాదు. అంటే కేవలం సంక్షేమ పథకాలను, తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ జగన్ ఓటు అడుగుతున్నాడు. కూటమి అయితే పరోక్షంగా జగన్ మీద ఎన్ని రకాల అవినీతి ఆరోపణలు, అన్ని రకాలుగా ఆయుధాలు ఉపయోగించి తమకు ఓటేయాలని, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే తమకు ఓటేయాలని చెప్పేసి ఓటు అడిగారు. ప్రజలు వేసిన ఓటింగ్ మాత్రం చాలా రహస్యంగా, నిర్దిష్టమైన ఎవరు అంచనాలని చెప్పలేని విధంగా ఈసారి ఓటింగ్ జరిగిందని చెప్తా ఉన్నారు విశ్లేషకులు. ఈ విశ్లేషణలు ఎన్ని రకాల విశ్లేషణలు చేసినా కూడా వాస్తవికత బయటకు రావాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. ఏదేమైనా ఈ ఎలక్షన్ పక్కన పెడితే, ఈ ఎలక్షన్ వల్ల రాష్ట్రంలో అనేక చోట్ల ఈ దాడులు చేసుకోవడం, జీవితాలని చిన్నాభిన్నం చేసుకుంటున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నాయకులు పోటీల్లో ఉన్నారు, కార్యకర్తలు దాడులు చేసుకుంటూ కుటుంబాలని రోడ్డును వేసుకొని జీవితాలని జైలు పాలవుతున్న సందర్భాలు నిజంగా బాధేస్తూ ఉంటుంది ఇలాంటివి. మరి డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలియదు కానీ నిన్న జరిగిన సంఘటనలు అయితే చాలా చోట్ల అవాంఛనీయ సంఘటనలు చాలా చోట్ల జరిగాయి. ఎక్కడ రీపోలింగ్ జరిగే అంత లేదని ఈసీ చెప్తున్నా పరిస్థితులు అయితే కొంచెం క్రిటికల్ పొజిషన్లోనే ఉన్నాయని చెప్పి తేటతెల్లమవుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతం, పల్నాడు ఒకటి, కర్నూలు ఒకటి, చిత్తూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు చోటు చేసుకోవడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అంటే యాక్చువల్గా ఈసీకి ఎలాంటి కంప్లైంట్స్ అందలేదట ఇంతవరకు రీపోలింగ్కి సంబంధించి. ఆ కంప్లైంట్స్ అందితే అక్కడ పరిశీలించి బహుశా రీపోలింగ్ పెట్టవచ్చేమో. ఇంకోటి మనం ప్రధానంగా గమనించినట్లయితే ప్రతి ఎలక్షన్స్లో మనం సమ్మర్లో జరుగుతాయి, విపరీతమైన ఎండల్లో బగబగ మండే ఎండల్లో జరుగుతాయి. నిన్న ఎండలైనా కూడా అనుకున్నంత భారీ స్థాయిలో ఎండలు లేవని చెప్పొచ్చు. కానీ విని ఎరగని రీతిలో ఎండలు ఉన్నాయి గతంలో. నిన్న ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో కూలెస్ట్ ప్లేసెస్లో ఎన్నికలు జరిగినాయని చెప్పొచ్చు. చాలా చోట్ల వర్షాలు కూడా పడ్డాయి. వర్షాలను కూడా లెక్క చేయకుండా మహిళలు అయితే ముఖ్యంగా రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు పోటెత్తారు. విపరీతంగా ఏమాత్రం లెక్క చేయకుండా ఈవీఎంలు మొరాయించిన చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించి గంటల తరబడి ఓటింగ్ పోస్ట్ పోన్ జరగడం చూసాం. అయినా కూడా లెక్క చేయకుండా అర్ధరాత్రి వరకు, యాక్చువల్గా సాయంత్రం 6 గంటల వరకు డెడ్లైన్ అయినా కూడా క్యూలో ఉన్న వారికి ఈసీ అవకాశం కల్పించడంతో దాదాపు మిడ్ నైట్ తర్వాత కూడా చాలా చోట్ల ఓటింగ్ జరిగింది అని చెప్పొచ్చు. అందులో గుంటూరు జిల్లాలో చాలా చోట్ల జరిగాయి, అలాగే పిఠాపురంలో జరిగింది. అలా చాలా చోట్ల అంటే మహిళలు అయితే ఎక్కడ ఏమాత్రం చాలా కాన్ఫిడెన్స్గా ఎక్కడ వాళ్ళ ఓటును మాత్రం వదులుకునే ప్రసక్తే లేదన్నట్టుగా గట్టిగా నిలబడ్డారు. ప్రతి చోట వాళ్ళ ఓటు మాత్రం ఏమాత్రం మిస్ కాకుండా ఓటేశారు. ఈ బలాబలాలు తర్వాత ఎవరి ఫలితాలు ఎలా ఉంటాయనేది అంచనాలు మనం జనరలైజ్ అంటే ఇక బూత్ వైజ్ ఆయా పార్టీలు బూత్ వైజ్ ఓటింగ్ పర్సంటేజ్ని బయటికి తెస్తే ఏ ఏ బూత్లో వాళ్ళకి ఎవరు ఓటింగ్ అనుకూలంగా ఉన్నారనేది బూత్ వైజ్ తీస్తే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే దాదాపు ఆ పార్టీల ప్రధాన నాయకులకి అయితే ఈ పాటికే ఒక క్లారిటీ వచ్చింది అంటున్నారు. ఆ క్లారిటీ గుమ్మనంగా ఉండడం కొన్ని పార్టీలు అయితే, కొన్ని ఏమో ఇప్పుడు మళ్ళీ రీపోలింగ్ జరిపించమని చెప్పడం, కొంతమంది నాయకుల రీపోలింగ్ జరిపించమని అడుగుతున్న నాయకుల ఆందోళన చూస్తే అక్కడ తమ పార్టీ ఓడిపోతుందనే ఒక అపనమ్మకాన్ని వాళ్ళు బయటపెడుతున్నట్టు తెలుస్తోంది. ఈసారి కుప్పంలో కూడా భారీ స్థాయిగా ఓటింగ్ పర్సంటేజ్ నమోదు కావడం, కుప్పంలో అవుట్ ఆఫ్ స్టేషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరు అటు కర్ణాటక, తమిళనాడు, ఇంకా అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం చూస్తున్నట్లయితే ఎవరికి ఈ పరిణామం ఎవరికి పాజిటివ్గా ఉంటుంది, ఎవరికి నెగిటివ్గా ఉంటుందో మనం అంత ఈజీగా అంచనా వేయడం కష్టమేమో. Roxy cool, sit sit. దాడులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు చేస్తున్నట్టు, దాడులు వైఎస్ఆర్సీపీ చేసిరా టీడీపీ వాళ్ళు చేశారని పక్కన పెడితే, దాడులు ఎవరు చేసినా కూడా కరెక్ట్ కాదు. దాడులు చేయడం అనేది అవాంఛనీయ సంఘటనలకి పాల్పడడం అనేది కరెక్ట్ ప్రాసెస్ కాదు. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే హక్కు మన భారత రాజ్యాంగం కల్పించింది. మనకు భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి మనం ఓటుని నిర్ద్వందంగా నిస్సంకోచంగా మనం ఓటును వినియోగించుకోవచ్చు. వాళ్ళకి ఎవరిని బలవంతము చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని మభ్యపెట్టాల్సిన అవసరం లేదు, ఎవరు ప్రలోభాలకు గురి చేయాల్సిన అవసరం లేదు. ఎన్ని చేసినా కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు కల్పించుకోవడమే ఈ భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. సో ప్రతి ఒక్కరూ దాన్ని గుర్తించాలి. రాజకీయ పార్టీలైనా ఇంకొకరైనా కూడా స్వేచ్ఛ, మీరు ఏం చేస్తారో, ప్రజలకు ఏం చేస్తారో మీ మ్యాండేటరీ మీరు చెప్పడం ఓకే, కానీ అలా కాకుండా దాడులు చేస్తాము, దాడులతోటి మేము గెలవాలి, రాజకీయాల్లో గెలవాలని అనుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఇంకొకటి మనం నిన్న ఎన్నికల టైంలో చూసాం, తెనాలిలో వచ్చేసి వైసీపీ ఎమ్మెల్యే ఓటర్ మీద చేయి చేసుకోవడం చూసాం. ఆ ఓటర్ తిరిగి ఎమ్మెల్యే మీద చేయి చేసుకోవడం కూడా చూసాం. ఓటరు మీద ఎమ్మెల్యే చేయి చేసుకోవడం కానీ, ఎమ్మెల్యే మీద తిరిగి రియాక్షన్, ఆ ఓటర్ రియాక్షన్ చూడాలి. ఇలాంటి పరిణామాలు కరెక్ట్ కాదు. ప్రజల మీద దాడి చేసుకుంటూ పోతే నువ్వు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజాస్వామ్య దేశంలో ప్రజలను పాలించడానికి మిమ్మల్ని ఎన్నుకుంటుంటే మీరే దాడులకు పాల్పడితే ఇక వారికి రక్షణ ఎక్కడ ఉందనేది ప్రశ్న ఉత్పన్నమవుతుంది కదా. ఏదేమైనా ఏపీలో హై అలర్ట్ కొనసాగుతూ ఉంది. కేంద్ర బలగాలు మూకుమ్మడిగా అన్ని చోట్ల ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాలు ఉన్నాయో, మా ప్రధాన సెన్సిటివ్ ఏరియాల్లో ఉన్న ప్రతి చోట కేంద్ర బలగాలు, సివిల్ పోలీసు, లోకల్గా సివిల్ పోలీసులు అత్యంత ప్రతిష్టాత్మకంగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఈవీఎంలన్నీ ఓటింగ్ అయిపోయిన తర్వాత ఈవీఎంలన్నీ ఒక చోటుకు చేర్చి ఆ చోటుకు చేరిన చోట భద్రంగా సీళ్ళు వేసి ఒక మూడంచెల భద్రత ఏర్పాటు చేయడం. ఆ మూడంచెల భద్రతలో ఎవరైనా అభ్యర్థులు వారికి అనుమానం వస్తే వాళ్ళకి రక్షణ, వాళ్ళ ఈవీఎంలకు రక్షణ లేదని భావిస్తే స్వయంగా మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు ఆ ఈవీఎం కేంద్రాలకు వెళ్ళి వాళ్ళు పర్యవేక్షించవచ్చు. అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు, ఓన్లీ అభ్యర్థులుగా పోటీ చేసిన వారు మాత్రమే ఆ ఈవీఎం కేంద్రానికి వెళ్ళి ఈవీఎంలను పరిశీలించుకోవచ్చు అన్నమాట. తిరుపతిలో కూడా టెన్షన్గా ఉంది వాతావరణం. అక్కడ పరిస్థితులు నిన్న జరిగిన పరిస్థితులు చూసాం. టీడీపీ నేతలు ధర్నా చేస్తున్నారు.
ఏదేమైనా ఏపీలో రికార్డు స్థాయి ఓటింగ్ నమోదు కావడం, చిత్తూరు జిల్లాలో అత్యధికంగా 87.09 హైయెస్ట్ అన్నమాట. విశాఖ జిల్లాలో అత్యల్పంగా 68.63% హైయెస్ట్ ఏమో చిత్తూరు, అత్యల్పమేమో విశాఖ. అలాగే తిరుపతి నియోజకవర్గం అత్యల్పంగా వచ్చేసి 63, ఒంగోలు పార్లమెంట్ స్థానంలో అత్యధికంగా 87%, విశాఖ పార్లమెంట్ స్థానంలో అత్యల్పంగా 71.11%. ఆంధ్రప్రదేశ్లో అంత భారీ స్థాయిలో ఓటింగ్ నమోదు కావడం మాత్రం ఇది సంచలనం రేపుతుంది. అభ్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అత్యల్పంగా చిత్తూరు నియోజకవర్గంలో, తిరుపతి నియోజకవర్గంలో కూడా ఉందన్నమాట. అత్యధికంగా ఒంగోలు పార్లమెంట్లో వచ్చేసి 87.06%, అత్యల్పంగా విశాఖ పార్లమెంట్ వచ్చేసి తక్కువ. అల్లూరు వచ్చేసి 70.0, అనకాపల్లి 83, అనంతపురం 80, అన్నమయ్య 77, బాపట్ల 85, చిత్తూరు 87, కోనసీమ 83, తూర్పుగోదావరి 80, ఏలూరు 83.67, గుంటూరు 78.81, కాకినాడ 80, కృష్ణా 84.5, కర్నూలు 76.42, నంద్యాల 82, ఎన్టీఆర్ జిల్లాలో 79, పల్నాడు వచ్చి 85%, మన్యం 77%, ప్రకాశం జిల్లా 87.08, నెల్లూరు 79.63, సత్యసాయి జిల్లా 84, తిరుపతి 78, విశాఖ 68, విజయనగరం 81%. అలాగే పశ్చిమ గోదావరి 82%, కడప 79.59%. ఓవరాల్గా 81.76% అన్నమాట ఓటింగ్ పోలైంది. 2019లో 79.74 ఈసారి నమోదైంది. సాధారణ ఓటింగ్ వచ్చేసి 80.86, పోస్టల్ బ్యాలెట్ వచ్చేసి 10%. అత్యధికంగా చిత్తూరు జిల్లా 87.09, అత్యల్పంగా విశాఖ జిల్లా 68.63, 68.63. దర్శి నియోజకవర్గం వచ్చి 90.91. అబ్బో. అత్యల్పంగా తిరుపతి నియోజకవర్గం వచ్చేసి 63.32%. కూర్చో, sit. Roxy, cool. This is not right.
ఈ రికార్డు స్థాయి పోలింగ్ దేనికి సంకేతం అనేది ఇప్పుడు విశ్లేషణ జరుగుతూ ఉంది. ఎవరికి మేలు చేస్తుంది, ఎవరికి నష్టం జరుగుతుందని చూడాలంటే మాత్రం జూన్ 4 వరకు ఆగాల్సిందే. పిఠాపురంలో బిగ్ ట్విస్ట్ అంటున్నారు. వైసీపీకి ఓట్లు వేసిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంట. వైసీపీ ధీమా నిజమవుతుందా లేకపోతే కూటమి దూకుడు చూపిస్తుందా ఏంటనేది ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ మంత్ 4th వరకు వెయిట్ చేయాల్సిందే. అలాగే నగిరిలో పరిస్థితి ఏంటో, రోజా గెలుస్తుందా ఓడిపోతుందా? ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మాత్రం బాక్సులు బద్దలయ్యేటట్టు ఓటింగ్ వేశారు. ఓటర్లు అంతా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిక్షిప్తమైన ఓటర్లు ఈవీఎంలో నిక్షిప్తమైన ఓటింగ్ని బయటకు తీస్తే ఎవరి భవిష్యత్తు బంగారం, ఎవరి భవిష్యత్తు బట్టబయలు అవుతుందో చూడాలి. ఇంకొకటి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఈ గడిచిన నెల నుంచి విస్తృతంగా బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కాబోతున్నారు అనే దాని మీద చాలా భారీ స్థాయిలో బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణలో బెట్టింగ్ ఎక్కువ ఉందన్నమాట. వేల కోట్ల రూపాయలు బెట్టింగ్లో పెట్టినారని చెప్పి సమాచారం. ఎంతమంది బెట్టింగ్ పెట్టారు, వారి జీవితాలు ఎలా ఉండబోతా ఉన్నాయి అనేది వీళ్ళకంటే పోటీలో బరిలో నిలిచిన అభ్యర్థుల కంటే ఈ బెట్టింగ్ రాయళ్ళ భవిష్యత్తు ఏంటో అనేది చూడాలి. చాలామంది జీవితాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ అంచనాలను తారుమారు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ బెట్టింగ్లు అనేది పూర్తి స్థాయిలో అరికట్టాలి. అరికట్టడానికి ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా పెరిగిన తర్వాత బెట్టింగ్లను కూడా అరికట్టే పరిస్థితి చేదాటిపోయింది. ఎక్కడికక్కడ ఆన్లైన్లో బెట్టింగ్లు పెడతా ఉన్నారు. ఆ బెట్టింగ్ల పరిస్థితి శృతి మించిపోతూ ఉంది.
ఏదేమైనా ఈ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగిన అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం బాధాకరం. ఇప్పటికైనా ఆయా పార్టీలన్నీ కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆల్రెడీ ఓటింగ్ పూర్తయింది. ఈవీఎంలో తమ భవిష్యత్తు నిక్షిప్తమైంది కాబట్టి ఇప్పుడు మీరు దాడులు చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా కూడా ఇవన్నీ నిష్ఫలం. సో శాంతియుతంగా ఉండడం, పరిణామాలను గమనిస్తుండడం తప్ప అనవసరమైన వివాదాలకు పోయి గొడవలు తెచ్చుకొని జీవితాలని జైలు పాలు చేసుకోవడం కంటే ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఉండడం అనేది ఇక నేతల మధ్య నేతలకున్న ఒక ఏకైక మార్గం. సో డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా నిర్దిష్టంగా ఈ ఆ శాఖలు, పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా ఈ 10 రోజులు అంటే నెక్స్ట్ మంత్ 4th వరకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఎన్నికలను స్పష్టమైన ఫలితాలను అందించే వరకు తగిన జాగ్రత్తలు ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you, thank you very much.